సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలోని జిల్లాల కూడలి వద్ద గల తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల కళాశాల ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి నంగనూరు గ్రామానికి చెందిన వివేక్ అనే విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందినట్లు పాఠశాల సిబ్బంది తెలిపారు. ఈ నెల మూడో తారీఖున దసరా సెలవులు ముగియడంతో ఆరో తారీఖు సోమవారం రోజున వారి తల్లిదండ్రులు వివేక్ని పాఠశాలలో వదిలి వెళ్లారు. మంగళవారం రోజున మీ అబ్బాయి చనిపోయారని పరిచర్య సిబ్బంది తల్లిదండ్రులకు ఫోన్ చేసి చెప్పారు. అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయడంతో ఈ ఘటనపై హుస్నాబాద్ ఏసీపీ దర్యాప్తు చేపట్టారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ పాఠశాల వరండాలో ఆడుకుంటుండగా తాడు మెడకు బిగుసుకుపోయి ఊపిరాడక చనిపోయినట్లు తెలిపారు.
నమస్కారం అండి అందరికీ. ఈరోజు ఉదయం పదకొండున్నర ప్రాంతంలో ఈ కేజీ టు పీజీ రెసిడెన్షియల్ స్కూల్లో ఒక అబ్బాయి కింద పడి దెబ్బలు తాకాయని చెప్పి ముందు ప్రాథమిక సమాచారం రావడం జరిగింది మాకు పోలీసు వారికి.
సైలెంట్.
తర్వాత హాస్పిటల్కి షిఫ్ట్ చేసామని చెప్పారు. మేము హాస్పిటల్కి వెళ్ళే వరకు అబ్బాయి చనిపోయి ఉన్నాడు. తర్వాత వెంటనే మా హుస్నాబాద్ లోకల్ ఎస్ఐ గారు, తర్వాత సిఐ గారు స్పాట్ విజిట్ చేశారు. విజిట్ చేసిన తర్వాత తల్లిదండ్రులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ అబ్బాయి చూసాము. అబ్బాయికి ఎక్కడ దెబ్బలు లేవంటే ఎక్కడ దెబ్బలు లేవు, ఓన్లీ ఈ స్ట్రాంగులేషన్ మార్క్ మాత్రం మెడకుంది. దాని విషయంలో వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన పిటిషన్ ప్రకారంగా వాళ్ళు అనుమానాస్పదంగా ఉంది అని చెప్పి ప్రిన్సిపాల్ పైన, టీచర్ల పైన మరియు స్టూడెంట్స్ పైన అనుమానం ఉంది మాకు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేస్తున్నాం. దానిలో నిష్పక్షపాతంగా ఎవిడెన్స్ సేకరిస్తాం. తర్వాత కేసు రిజిస్టర్ చేసి నిష్పక్షపాతంగా దర్యాప్తు చేస్తాం. ఆ దర్యాప్తు ప్రకారంగా ఏం తేలితే ఎవరి మీద అక్యూజేషన్ ప్రూవ్ అయినా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఖచ్చితంగా తీసుకుని యాక్షన్ తీసుకుంటాం. పోలీస్ పరంగా ఖచ్చితమైన ఇన్వెస్టిగేషన్ చేసి దాని ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాం.